రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా వీడియోలు తీస్తున్నాడంటూ జనగామ జిల్లాకు చెందిన ఓ టీవీ రిపోర్టర్ రాజ్ కుమార్ని పోలీసులు అరెస్ట్ చేసి జైలుకు తరలించారు. రాజ్ కుమార్ని ములాఖాత్ ద్వారా మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు, మాజీ ఎమ్మెల్యే ముత్తిరెడ్డి జైలులో పరామర్శించారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో అరాచకాలను ప్రజలంతా గమనిస్తూనే ఉన్నారన్నారు. అక్రమ కేసులు, దాడులు ఎదుర్కోవడానికి తాము సిద్ధంగా ఉన్నామని చెప్పారు. అమాయకుల మీద కేసులు పెట్టడం సరికాదన్నారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం కక్ష సాధింపు ప్రభుత్వమని ఎర్రబెల్లి, ముత్తిరెడ్డి దుయ్యబట్టారు. టీవీ రిపోర్టర్పై పెట్టిన కేసు విత్డ్రా చేసుకుని క్షమాపణ చెప్పాలని వారు డిమాండ్ చేశారు.
ప్రభుత్వంలో అరాచకాలను ఒకసారి మీరు అందరూ కూడా కనిపెట్టాలి. ప్రెస్ మీడియా వాళ్ళను కూడా, యూట్యూబ్కు సంబంధించిన వాళ్ళను కూడా, చిన్న చిన్న టీవీ వాళ్ళను కూడా బెదిరింపి అరాచకాలు చేసి లొంగ తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు. గత 10 ఏళ్ల లోపల ఎక్కడన్నా ఇటువంటి అరాచకాలు జరిగాయా అనేది ఒక్కసారి రివ్యూ చేసుకోవాలి ప్రజలందరూ కూడా. ముఖ్యంగా గిరిజనుల మీద కూడా దాడులు, కొడంగల్ నియోజకవర్గంలో లగచర్ల సంఘటనలు చూశారు. చాలా మందిని జైలుకు పంపించారు అక్రమ కేసులు పెట్టి. అంటే ఎంత అరాచకాలు చేస్తున్నదో ఒక్కసారి సరే మా మీద చేయండి, మేము దేనికైనా ఎదుర్కొందానికి సిద్ధంగా ఉన్నాం. హరీష్ రావు మీద ఎంబడిపడ్డారు, కేటీఆర్ గారు ఎంబడిపడ్డారు, నా మీద ఏదో తోడాలని ప్రయత్నం చేసింది, ఎక్కడ దొరకలేదు వాళ్ళకు. మేము ఎదుర్కొంటాం. కానీ అమాయక ప్రజల మీద కేసులు పెట్టి జైలుకు తోలిన సంఘటన ఒక్కొక్కసారి మనం విశ్లేష.